తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ఫ్లాట్స్ తొంభై రెండు ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ఫ్లాట్లు కేవలం నలభై ఐదు లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ఫ్లాట్, కేవలం ఇరవై మూడు లక్షలకే అర ఎకరా ఫార్మ్ ఫ్లాట్. సీసీఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి eight three four double one four one seven nine four.
Modi మూడోసారి ప్రధాని కావడం ఖాయమని BJP మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి dkaruna చిన్న చింతకుంట, దేవరకద్ర, కౌకుట్ల మండలాల BJP ముఖ్య నాయకుల విస్తృత సమావేశం చిన్న చింతకుంట మండల కేంద్రంలో సోమవారం ఎంఎఫ్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసి అభ్యర్థి ఎంపీ dkaruna ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఎన్ని అడ్డంకులు ఎదురైనా నరేంద్ర మోదీ ముచ్చటగా మూడోసారి ప్రధాని కావడం ఖాయమన్నారు. BJP కార్యకర్తలు ఇంటింటికి తిరుగుతూ భారతీయ జనతా పార్టీ ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. దేవరకద్ర నియోజకవర్గాన్ని అన్ని విధులుగా విధాలుగా సస్యశ్యామలం చేయడమే నా లక్ష్యమన్నారు. శ్రీ కురుమూర్తి స్వామి దేవస్థానాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు. కార్యక్రమంలో BJP పార్లమెంట్ అభ్యర్థి పవన్ కుమార్ రెడ్డి, మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, రాష్ట్ర నాయకులు సుదర్శన్ రెడ్డి, ఎగ్గం నర్సింహుల అసెంబ్లీ మాజీ అభ్యర్థి కొండ ప్రశాంత్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి Nambiraju, Devarakadra assembly convener Kuruva Ramesh, assembly co convener Bharat Naga Bharat భూషణ్లతో పాటు BJP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మళ్ళీ ప్రధానమంత్రిగా చూడాలని ప్రతి ఒక్కరు జోషుతో ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఓట్లు వస్తాయి, ఎప్పుడెప్పుడు గుద్దుదాం కమలం పువ్వు గుర్తు మీద అని జోష్తో ఉన్నారు. పదమూడు తారీఖు దాకా అబ్బా ఎలక్షన్ జల్దీ ఉండింటే బాగుండే కదా. మే పదమూడు దూరం మనకి ఎలక్షన్ అయినా అందరూ కూడా మళ్ళీ కొన్ని రోజులు ఆగుదాం, నిదానం టైం వస్తుందని ఉన్నారు పురుషాలు. కానీ మనం ఈ టైం మనం ఉపయోగించుకోవాలి పూర్తిగా. ఈ సమయం మనం ఈ సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకోవాలి. ప్రతి బూత్లో ఉన్నటువంటి మన కార్యకర్తలు, బూత్ అధ్యక్షులు కానీ, ఆ బూత్లో ఉన్నటువంటి ఒక్కొక్కరు, ఆ బూత్లో ఎన్ని ఓట్లు ఉంటే అన్ని ఓట్లు మన కార్యకర్తలు ఒక్కొక్కరు ఒక పేజీ పంచుకోవాలి, పన్నా ప్రముఖులను చేసుకోవాలి. నరేంద్ర మోదీ గారు పదే పదే, అమిత్ షా గారు, మన జాతీయ అధ్యక్షులు నడ్డా గారు మాకు ఇదే బోధిస్తూ ఉంటారు. మీరు బూత్ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకు బూత్ అధ్యక్షులతో పాటు మిగతా పన్నా ప్రముఖులు అంటే ఒక్కొక్క పేజీకి మన ఓటర్ లిస్టు ఒక్కొక్క పేజీ ఒక్కొక్క కార్యకర్త పన్నా ప్రముఖులు తీసుకొని ఆ ఓట్లన్నీ కూడా మనకు ఆ ఇంటింటికి వెళ్ళి ఆ ఓటర్లను మనం కలిసి ఆ ఓట్లన్నీ మన వైపు వేయించుకునేటటువంటి ప్రయత్నం చేయండి.
భారీ మెజార్టీతో మనం ఈరోజు తెలంగాణలో భారీ మెజార్టీతో మనం పార్లమెంటు సీట్లు గెలవాలని చెప్పి పదే పదే నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు మనకు చెప్తా ఉన్నటువంటి విషయం. మరి అదే విషయాన్ని ఇక్కడ మనం జిల్లా స్థాయిలో చెప్పి మండల స్థాయిలో చెప్పుకోవాలి. ప్రతి కార్యకర్తకి విషయాన్ని కింది స్థాయికి తీసుకెళ్ళాలి. ముందర మనం అందరం ఒకరినొకరు ఈ కార్యక్రమాన్ని ఎట్లా మనం పటిష్టంగా చేసుకొని మనం పెద్ద మెజార్టీతో విజయం సాధించాలని లక్ష్యం కోసమే మనం ఈ మీటింగ్ ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. డైరెక్ట్ గా మిమ్మల్ని కలుసుకొని మీతో మాట్లాడి మీతో సమావేశం చేసుకొని రేపు అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి
గెలిస్తే మనం ప్రజల సేవ చేస్తాం, లోన్ ఏదో సమాజ సేవ చేస్తాం. ఆ సేవ చేయడానికి మన అవకాశం వచ్చింది. దాంట్లో నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో ఈ దేశమంతా కూడా నరేంద్ర మోడీ యొక్క చరిష్మా నడుస్తుంది. ఇప్పుడు వారు అద్భుతమైన వ్యక్తి కాబట్టి మరి ఆయన తోవలో మనం కూడా పార్లమెంటుకు మన ప్రభుత్వంలో మనం మేడం కూడా ఉండాలని మనం కోరుకుంటున్నాం.
పార్టీ మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు గ్యారెంటీలు అని చెప్పి తెలంగాణ ప్రజల్ని మోసం చేసింది. ఇప్పటిదాకా ఏ ఒక్కరికి కూడా రెండు వేల ఐదు వందలు అధికారంలోకి వచ్చిన వెంబడే మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. ఏ ఒక్క మహిళకు రెండు వేల ఐదు వందలు రాలేదు, ఇవ్వలేదు. అదేవిధంగా రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామన్నారు. ఏ రైతుకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ రాలేదు. రైతు బంధు రైతు బంధు రైతు రైతులకు కౌలు రైతులకు కూడా పదహైదు వేలు ఇస్తామన్నారు. ఏ ఒక్కరికి ఇప్పటిదాకా పదహైదు వేల రూపాయలు కౌలు రైతులకి లేదు, రైతు బంధు ఇవ్వలేదు, అందలేదు. అదేవిధంగా రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు. వారికి ఇప్పటిదాకా ఏ రైతు కూలీకి పన్నెండు వేలు అందలేదు. అదేవిధంగా రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు. ఏ ఒక్కరికి పెన్షన్దారులకు వాళ్ళు వితంతువులు కానీ లేక వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఎవరికి ఇప్పటిదాకా పెన్షన్ పెంచినటువంటి పాపాన లేదు. ఇంకా ఇంకా యువతకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామన్నాడు. ఇప్పటిదాకా ఏ యువకునికి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇట్లా ప్రతి చెప్పిన ప్రతి ఒక్క హామీని కూడా వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు, మేము బస్సు ఎక్కించినాం, ఫ్రీ బస్సు ఎక్కించినాం, అది కూడా ఏ ఒక్కరూ సంతృప్తిగా లేరు. ఆ బస్సులో కూడా ప్రయాణం అనేది ఏ మహిళకు కూడా ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఎవరు అడిగినా మేము మేము ట్రైన్ మా బస్సులు ఫ్రీ మేము అడిగినామా అనేటటువంటి విధంగా గ్రామాల్లో మహిళలు విమర్శిస్తున్నారు. పట్టణ పట్ మాకు టౌన్ మాకు ఊర్లల్లో బస్సులే లేవు, ఎక్కడనో ఆడ ఈడ ఎక్కించి ఎక్కించినామంటే మనం మా పరిస్థితి ఏందని గ్రామాల్లో మహిళలు మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఇవాళ రెండు వందల రూపాయల సారీ రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అన్నారు.
కరెంట్ ఫ్రీ క్వశ్చన్
ఏ ఒక్కరికి జీరో బిల్లుల బిల్లులు ఇప్పటిదాకా రాలేదు. అదేవిధంగా ఐదు వందల రూపాయలకే సిలిండర్ అన్నారు. ఏ ఒక్క మహిళకు ఇప్పటిదాకా ఐదు వందల రూపాయలకు సిలిండర్ అందజేయలేదు. కేవలం కాగితాల మీద మీడియాలో మాత్రమే ఇవి ఇచ్చినాం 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 అని ప్రచారం జరుగుతుంది తప్ప ఎక్కడ క్షేత్రస్థాయిలో ఎవ్వరికి కూడా ఇప్పటిదాకా అందలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసింది, మళ్ళీ ఇప్పుడు మోసం చేయడానికే చూస్తుంది. ఇవి అమలు కావాలంటే కాంగ్రెస్ ఓటేయండి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, అయితేనే ఇవి అవుతాయి అంటున్నారు. అంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, దేశంలో కాంగ్రెస్ పార్టీనే లేదు, వాళ్ళు అధికారంలోకి వచ్చేది లేదు, రేపు మేము ఇచ్చేది లేదని ఈరోజు చెప్పగానే ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు.
ఆడికి పోయి క్వశ్చన్ అయిపో అన్న.
పెద్ద దగా మోసం జరుగుతూ ఉంది. ఈ ఓటు దేశం కోసం. మొన్న రాష్ట్రంలో పార్టీ ఎన్టీ కేసీఆర్ గారికి వ్యతిరేకంగా ఓటేసి బీఆర్ఎస్ పార్టీ ఓటేసినందుకే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. వాళ్ళ మీద ప్రేమతో వెళ్ళే కేసీఆర్ మీద కోపంతో వేస్తే వీళ్ళు గెలిచింది. ఈరోజు మళ్ళా దేశం కోసం జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో మాకు ఓటేయడానికి ప్రజలను మోసం చేస్తా ఉన్నారు, మాకు ఓటేస్తేనే పథకాలు వస్తాయని చెప్పి అబద్ధాలు చెప్తున్నారు. కాబట్టి ఈ ఓటు దేశం కోసం, ఈ ఓటు ఢిల్లీలో దేశానికి ప్రధానమంత్రి ఎవరు ఉండాలని నిర్ణయించేటటువంటి ఓటు. కాబట్టి ఈ దేశం కోసం ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలోనే ఈ మహబూబ్ నగర్ పార్లమెంట్లో ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోదీ గారికే మా ఓటు అని చెప్పి ఎక్కడ పోయినా మాట్లాడుతూ ఉన్నారు, ఎక్కడ పోయినా ఆశీర్వదిస్తున్నారు. కాబట్టి ఇక్కడ అంతా మీ గ్రామ గ్రామాల్లో ప్రతి ఒక్క యువతని కోరుతా ఉన్నా, ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని కలిసి ప్రతి ఒక్కరిని అడిగి ఈ దేశం కోసం మన భవిష్యత్తు కోసం నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉండాలి, మరి నరేంద్ర మోదీ గారికి ఓటేసి కమలం పువ్వు ఓటేసి గెలిపించుకుందామని ప్రతి ఇంటికి వెళ్ళి కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్ళి కలుసుకునేటటువంటి విధంగా మరి యొక్క సమావేశాన్ని ఇక్కడ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ సీసీకుంటకు వచ్చినాం. ఇక్కడ దేవరకద్ర, సీసీకుంట, కౌకుంట మండలాల నుంచి పెద్ద ఎత్తున గ్రామ గ్రామాల నుంచి కార్యకర్తలు, అభిమానులు ఎంతో మంది మా పై స్థాయి నాయకులు అందరూ వచ్చిండ్రు. చాలా ఆ అంటే ఉత్సాహంతో ఉన్నారు భారతీయ జనతా పార్టీని గెలిపించాలని. నరేంద్ర మోదీ గారు అక్కడ ఉండాలి, ఢిల్లీలో నరేంద్ర మోదీ గారు గెలవాలి, ఇక్కడ డీకే అరుణమ్మ గెలవాలి, మన ఎంపీగా ఉండాలని ప్రతి ఒక్కరు ఆకాంక్షిస్తున్నారు. కాబట్టి మరి మరోసారి ఈ యొక్క పాలమూరు మహబూబ్ నగర్ పార్లమెంటులో ఉన్నటువంటి అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, రైతన్నలకు, మహిళలకు, యువకులకు ప్రతి ఒక్కరిని నేను కోరుతా ఉన్నా, ఈ యొక్క పాలమూరు అభివృద్ధి కోసం కమలం పువ్వు గుర్తుకు డీకే అరుణమ్మకు ఓటేసి గెలిపించండి. దేశంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయ్యేది నూటికి రెండు వందల శాతం ఖాయం. కాబట్టి మన ప్రాంత అభివృద్ధి కోసం ఇక్కడ నుంచి నన్ను గెలిపించాలని నేను కోరుతున్నాను.